హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ ఏంటి తెలుసా స్పెషల్? మేము తాడేపల్లిగూడెం దగ్గర ఉన్న ఉంగుటూరు ఓ పలకరింపుకి వెళ్ళాం. మంచి పలకరింపే. వత్త వత్త ఏం చేసాము, అక్కడ నాచుకుంట జంక్షన్ ఉంటుంది, నాసుగుంట జంక్షన్. అక్కడ నాటు పీతలు దొరికినాయి, కాలువ పీతలు అంట. బండి ఆపేసి మా మేనల్లుడు నేను వెళ్ళాం, బస్సు పడదు నాకు. ఆపి కాలువ పీతలు తీసుకున్నాం. అవి ఫ్రై చేసి చూపిద్దామని నిన్న తెచ్చాం, బాగు చేసి అందంగా ఫ్రిడ్జ్లో పెట్టాం. ఇప్పుడు ఫ్రై చేద్దామని చెప్పి రండి. ఇగోరా 400 తీసుకున్నాడు, ఇక్కడ మార్కెట్లో అయితే రావు. అయిగో అమ్మా, ఇప్పుడు ఇది ఉప్పేసి ఆగిలేసాను పొయ్యి మీద, శుభ్రంగా కడిగేసి ఫ్రై చేసి చూపిస్తా. పీతల ఫ్రై, దాంట్లో స్పెషల్ కొబ్బరి పాలు, స్పెషల్ పులుసు ఎగురులు పెట్టేసాను రా. ఫ్రై చేస్తే బాగుంటాయి, చిన్న పీతలు కదా అని చెప్పి. అది కాలువ పీతలు అంటే దొరకవు తరచు. ఇప్పుడు ఎర్రనీరు వస్తుంది కదా కాలువలో, అక్కడ పడతాయంట మామూల్లో. ఆ మామూల్లో పడతాం అలానే ఉండి ఆపుతానని చెప్పి అన్నాడు, కొనేసాము. ఏమ్మా ఇదిగోరా వేసుకునే పదార్థాలు అన్నీ చూపిస్తా చక్కగా. కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, గరం మసాలా. ఓకేనమ్మా, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మనం ఉల్లిపాయ పేస్ట్ పట్టుకోవాలి. ఇగో 6 పచ్చిమిరపకాయలు వేసాను. పేస్ట్ ఎంత పట్టుకోవాలంటే పీతలకి గ్రేవీ పట్టుకోవడానికి. ఓకేనమ్మా. అది ఆల్రెడీ ఉప్పు వేసి పసుపు వేసి ఆగిలేసేసాను. మనకి మెటీరియల్ అంతా తయారయ్యాక తీసుకోవచ్చమాట. నాటు పీతలు, కాలవ పీతలు, పైగా చెరువు పీతలు గట్ట కాదు.
కలర్ అందుకే ఇలా ఉంది.
ఇదిగో సూపర్ ఉంటాయి. ఇది కూడా ఇడుపు పట్టు ఉంటాయంట, మామాస పీతలు పున్నం పీతలు అని ఉంటాయంట వాళ్ళు చెప్తున్నారు. ఇదిగో కరివేపాకు జీడిపప్పు వేపుకున్నాను ఇందులోకి. అది వేయడానికి. ఇదిగో ఒక కొబ్బరికాయ చక్కగా కూరేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇగో పాలు వచ్చినాయి. ఒక్క కొబ్బరికాయ నిలవ ఉండవమ్మ, ఒక గంట ముందు వండుకుంటున్నాం అనగా తీసుకోవాలి. కొబ్బరి పాలు అయితే ఇరిగిపోతాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. పసుపు వేసుకుందాం. ఈ పీతల ఫ్రైకి మనం మిక్సీ పట్టుకోవాలి. అప్పట్లో కాలం నాడు చేపల కూరలు ఇలాగే వండేవారు. రోట్లో తొక్కేవారు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ తొక్కు కలిపేవారు. ఇప్పుడు అంతా మోల్డ్, ఎవరు మోల్డ్ ఆడదంటున్నారు. అమ్మా ఇది పాతకాలం కాబట్టి ఇది ఇలాగ ఉంటుందన్నమాట. ఇదిగో చక్కగా ఎన్ని వేసాం ఉల్లిపాయలు? 4 ఉల్లిపాయలు వేసాను రా. 4 అంటే అరకిలో, అరకిలో ముద్ద ఇది.
ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. ఈ మసాలా అంతా ఉడిపోయాక ఆల్రెడీ అవి బాయిల్ అయినాయి కాబట్టి ఆ ప్లేట్ ఇలాగే బంగారం. ఓకే, ఇందా ఫ్రిడ్జ్లో కారం తీసి డబ్బాల్లో సర్దుకున్నాను. ఇందులో ఉంది కదా, వేసేసుకుందామని అంతే. 2 స్పూన్లు వేసానమ్మా. ఈ పచ్చికారాలు గట్ట కాదు, కూరకారమే. ఇలా తీసుకుంటాను డబ్బాలోకి చక్కగా. అది కానీ అది కలర్ పాడేయకుండా చక్కగా ఫ్రిడ్జ్లో పెడతాను అన్నమాట. ఒక్క నిమిషం వేగితే నీరు వదిలేస్తుంది. పచ్చివాసన పోవాలి ఉల్లిపాయ. ఆల్రెడీ ఇందులో ఉప్పు ఉంది, చూసుకుని వేసుకుంటాను. 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. గరం మసాలా, కొబ్బరి పాలు వేస్తున్నాం కాబట్టి కొద్ది గరం మసాలా ఎక్కువే పడుద్ది. 2 స్పూన్లు వేసాను. కొబ్బరి పాలు తీపి కదా, కొద్ది పడుద్ది అన్నమాట. ధనియాలు ఆడించాలమ్మా. 2 కేజీలు ఆడించుకున్నాను, అయిపోవచ్చింది. ఇదిగో ఇది కూడా 2 స్పూన్లు. సరిపోతే అప్పుడు వేస్తాను సాల్ట్. ఇప్పుడే వేసుకుందాం. అదిగో ఇదంతా కూడా గుంజే, వేరే ఏం కాదు. ఫ్రైయే కదా, నవలేయచ్చు చిన్న కోళ్ళతో కూడా. అది ఎంత ఎర్రగున్నా తెలిసి తెచ్చినప్పుడు ఎర్ర నీరు లేదు కదా.
పేరుపాలెం వెళ్దాం అనుకుంటున్నాం దసరాకి. వచ్చేటప్పుడు అక్కడ షూట్ చేస్తాను వీడియో, అక్కడ తీసుకుంటాను మార్కెట్ అది చూపిస్తాను. అక్కడ పేరుపాలెం అంటే మనకు నరసాపురం మార్కెట్ దొరుకుద్ది, అక్కడ తీస్తాను. కోరిక మీకు చూపించాలని చెప్పి. మరి మనం పని కట్టుకుని వెళ్ళలేం కదా, దసరా సెలవులకు రోజు వెళ్ళొద్దాం అనుకుంటున్నాం పేరుపాలెం. అక్కడ షూటింగ్ తీస్తాను, నేను ఏమేమి కొంటాను అన్నీ కూడా రేట్లు గట్రా అడుగుతా, అన్నీ చూపిస్తా. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు అమ్మా ఇగో కొబ్బరి పాలు పోస్తున్నాను. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకుని చక్కగా దగ్గరగా ఉడకనిచ్చి వడకట్టుకున్న పాలు ఇదిగో అది. దీని టేస్ట్ ఏర్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఈ నీరంతా దగ్గరికి వచ్చేయాలి. ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు, కారం, గరం మసాలా అది. పీతల ఫ్రై కూడా కొంచెం టైం పడుతుందమ్మా. మళ్ళీ ఉడికాక చూపిస్తాను కొత్తిమీర వేసేటప్పుడు. కొత్తిమీర కూడా వేసేసిందమ్మా, అక్క వేసింది. కొత్తిమీర చిమ్మడం అంటే ఇష్టం అక్కకి. ఓకేనా? ఇప్పుడు ఇది మనం సిమ్లో పెట్టేసుకుందాం. తిప్పుకుంటూ ఉండండి, కొబ్బరి పాలు కదా అడుగు అంటుంది. సిమ్లో పెట్టుకోండి, ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉండండి ఇలాగా. ఇప్పుడు దీని ఫ్లేవర్ అన్ని దాంట్లో పట్టి సూపర్గా. ఓకే, సీతాఫల పండు ఒకటి, పీతలు ఒకటి, వేస్ట్ ఎక్కువ కనపడుద్ది అది. ఓకే బంగారం, పీతల ఫ్రై ముప్పావు గంట పట్టింది, నవిలి మింగేసేది కాదు. అది కరెక్ట్గానమ్మా ముప్పావు గంట పట్టింది. సిమ్ములో పెట్టి మనం ఆగిలేసుకున్న పీతలు ఎలా చేసుకుంటే దీని ఫ్రై మసాలా అన్నీ దాంట్లో పడతాయి. సెల్లలో చూపించేసినట్టు కాదు బంగారం, మీరు ఇలా నేను చూపిస్తున్నాను, మీరు చేసుకుంటే సాయం చెప్పింది నిజం అనుకుంటారు. అబద్ధాల మాటలు చెప్పకూడదు. అది ఇదిగో ఇలాగ వస్తుందన్నమాట. ఉప్పు, కారం, అన్ని మసాలాలు అన్నీ కూడా సూపర్గా అలా సరిపోయింది. ఇంక ఇందులో ఏమి అమ్మా, అందుకే చిన్నవి కూడా వేసేసి నాటి పాడు చేయకూడదు కదమ్మా. ఇదిగో ఇప్పుడు మనం ఎవరికైనా పంపించుకోవాలనుకో ఆ బాక్సులో పెట్టేసి పైన చెమ్మొచ్చు. ఇది మనమే కాబట్టి ఇదిగో రెండమ్మా. అయ్యో పొద్దున్న చికెన్ ఫ్రై చేశాను, అందులో గీపోయాను, కొన్ని ఉంచుకున్నాను మళ్ళీ మీకు వీడియోకి చూపించడానికి. ఎలా ఉందిరా చూడండమ్మా. అంతే, ఇంక అయిపోవచ్చింది. ఇంకా అయిపోయాక చూపించాను. కరెక్ట్గా ముప్పావు గంట పట్టిందమ్మా. ఓకే బంగారం, నచ్చిందా? ఇందులోకి దీంట్లో స్పెషల్ ఏంటి తెలుసా? పీతల ఫ్రైలో ఉలవచారు వేసుకు తింటే సూపర్. మిరియాల చారు, టమాటా రసం, పప్పు చారు, సాంబారు, లచ్చించారు, మజ్జిగ చారు కాదు, దీంట్లోకి మాదిరి ఉలవచారు చక్కగా నేను కాచి చూపిస్తాను, మీరు కాసుకోండి అలాగా. దీనికి దానికి సూపర్ టైటిల్ మాట, పీతల ఫ్రై ఉలవచారు. ఓకేనమ్మా. సాయమ్మ నువ్వు పెట్టలేదు అంటారు, నేను ఆల్రెడీ చింతపండు చారు పెట్టేసి ఉంచాను. ఓకే, మరి అందంగా ఇలా చూసి ఈ ఫ్రై చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మంచి మంచి లైక్లు కొట్టాలి మీరు. ఓకే బంగారం, మీరు ఇలా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మళ్ళీ మంచి సూపర్ రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.